రాజ ప్రముఖుల వారు తపోస్నానము చేయించు యేసు తల తీయించాక మరే తీర్పు చేయుటకు ఓర్పు లేదని ఈ తీర్పును మమ్మల్ని ఇవ్వవలసిందిగా ఉత్తర్వులు జారీ చేశారు. నిందితుడైన ఈ యేసుని గురించి మేము విన్నాం. ఇతని గురించి ప్రధాన మతాచారులైన కైఫాచార్యులు చేసిన అభియోగాలు కూడా మేము విన్నాం. కానీ మేము తీర్పు ఇవ్వబోయే ముందు ఈ నిందితుడు చేసిన నేరాలేమిటో స్వయంగా పరిశీలించాలి కనుక ఈ నిందితునిపై గల అభియోగాలను వివరించవలసినవిగా కైఫాచార్యుల వారిని కోరుతున్నాం.
పిలాతు మహారాజుకి ప్రధాన అర్చకుడి శుభాభివందనం. అతడొక మతద్రోహి. సమస్త భూమండలాన్ని భూగగనచరాల్ని సృష్టించి సూర్యచంద్రాది నక్షత్రాల్ని వెలిగించి మట్టితో మనిషిని చేసి ఊపిరి పోసిన ఆది మధ్యాంత రహితుడని, సృష్టి లయకారకుడైన సర్వేశ్వరులకు తాను కుమారుడని చెప్పుకుంటూ ఆయన ధర్మశాస్త్రాన్ని ధిక్కరించి సాతాను శక్తులతో కొన్ని మాయలు మంత్రాలు చేసి గొర్రెల్లాంటి ప్రజలని మోసం చేసి మత కల్లోలం గావించిన దైవ ద్రోహి అతడు.
సాక్ష్యం చెప్పించగలరా?
ఒకటి కాదు, వేయి వేయి చెప్పించగలను.
యూదుల ఏలిక ప్రణామం. ఈ ద్రోహి ఈ ద్రోహి మోసే ధర్మశాస్త్రాలు పాతబడ్డాయని వాటిని కొట్టివేసి నూతన నిబంధనను తానిస్తానని ప్రజలలో మత కల్లోహాలను సృష్టిస్తున్నాడు.
అయితే తండ్రి వేసిన తోట కాపునికి పోయినది కనుక ఆ తోటను నరికివేసి క్రొత్త తోటను వేసిన సిసలైన తండ్రి కుమారుడు అనుకోవచ్చు కదా
అని మీరు అనుకోవచ్చు. కానీ ఆ మహోన్నతుని దైవ మందిరాన్ని పడగొట్టి తిరిగి మూడు రోజుల్లో నిలబెడతానన్న ఈ దైవద్రోహిని సైన్యములకు అధిపతియగు యెహోవా ప్రతినిధులమైన మేము గాని, ఆయననే ఆశ్రయదుర్గముగా నమ్ముకున్న ఈ ప్రజలు గాని అంత తేలిగ్గా అనుకోరు. అగ్నిగోళం లాంటి దేవుని ఉగ్రతకి బలిగా లేము.
ఆ మాటకు అర్థం అతని దృష్టిలో మరొకటే ఉండవచ్చు కదా.
అలా అనుకోవడంలో తమ ఉద్దేశం మరొకటై ఉండవచ్చునని మేము అనుకోవచ్చును కదా రాజప్రతినిధి.
రోమారాజు ప్రతినిధి, ఇది మా మత సమస్య, మమ్మల్ని అర్థం చేసుకోగలరని మా అభిలాష.
అనాపాచార్య, రోమీయులమైన యూదా పాలకులం, మా ప్రజల మతాభిమానాన్ని గౌరవించడం మా ధర్మమని మాకు తెలుసు. కానీ ఈ నిందితుడు చేసినది దైవద్రోహము రాజద్రోహము అయితే ఇతనిని ఈ రాజ్యము నుండి ఈ మతము నుండి వెలివేయడం తప్ప ఇతనికి మరణశిక్ష అవసరం లేదని మా ఉద్దేశం.
ఆ పొరబడుతున్నారు రాజప్రతినిధి. అతడు కేవలం దైవద్రోహి, రాజద్రోహి, ప్రజాద్రోహే కాదు. రవి అస్తమించని రోమా సామ్రాజ్యాన్ని చిత్తు చేయమని ప్రజల్లో విషబీజాలు నాటి విప్లవం రేకెత్తించి అరాచకం సృష్టించి తిరుగుబాటు చేసిన విప్లవకారుడు, తిరుగుబాటుదారుడు.
సాక్ష్యం
తెస్తా ఎలిక తెస్తా. ఇతడు ఊరూరా తిరిగి సీజర్ మన రాజు కాదని, అతడే రారాజునని, ఆ రాజుకు పన్ను ఎగవేయమని పదే పదే చెప్పడం మా చెవులారా మేము విన్నాం.
పూలు విసిరిన ప్రతివాడు రాజభక్తుడు కాడు. అలాగే రాయి విసిరిన ప్రతివాడు రాజద్రోహి కాడు.
తాను యూదులకు యేసు అని రాజు నేనేనని, నా రాజ్యాన్ని నిర్మిస్తానన్న అతడు మాత్రం రాజద్రోహి కాక తప్పదు.
బోధకుడా, వీరు చేస్తున్న అభియోగాలు వాస్తవమేనా? నీవు యూదులకు రాజువా? రాజ్యస్థాపన చేయుచున్నావా?
నా రాజ్యము వేరు, దాని స్థాపన వేరు.
ఏమిటా రాజ్యము?
నీతి, న్యాయము, సమధర్మము ఎక్కడుంటాయో అదే నా రాజ్యము.
ఎవరు స్థాపిస్తారు?
నా ప్రేమను ఎరిగిన వారు.
అంటే యూదుల రక్షకుడైన మెస్సయ్య అనగా క్రీస్తువు నువ్వేనా?
నేను చెప్పినా మీరు నమ్మరు. అయినా ఇక ముందు మనుష్య కుమారుడు సర్వశక్తి సంపూర్ణుడైన దేవుని కుడి ప్రక్కన కూర్చోవడం మీరందరూ చూస్తారు.
అనగా నీవు దేవుని కుమారుడవా?
మీరన్నట్టే.
అర్థమైనదా రాజప్రతినిధి? మా మాటలు నమ్మకపోయినా ఆ మాటలు తమ చెవులతోనే విన్నారుగా. అతడు దైవద్రోహి, రాజద్రోహి, ప్రజాద్రోహి అని చెప్పుటకు ఇంతకంటే సాక్ష్యం ఇంకేం కావాలి?
అతడు దైవద్రోహి, రాజద్రోహి, ప్రజాద్రోహి. అతనికి మరణ శిక్ష విధించాల్సిందే.
అవును, మరణశిక్ష విధించాల్సిందే, మరణశిక్ష విధించాల్సిందే.
అనాపాచార్య, యూదులమైన మేము, యూదా పరిపాలకులమైన మేము ప్రతి పాస్కా పండుగ దినమున ఒక ఖైదీని విడుదల చేయుట మా ఆనవాయితీ, మా ధర్మం.
విడుదల చేయాలనుకుంటే బరబ్బాను విడుదల చేయండి, యేసుని శిక్షించండి, యేసుని శిక్షించండి.
మా ఆనవాయితీ ప్రకారం ఈ పాస్కా పండుగ దినమున ఈ యేసును మేము విడుదల చేయదలుచుచున్నాము.
విడుదల చేయాలనుకుంటే బరబ్బాను విడుదల చేయండి. సిలువ వేయండి, సిలువ వేయండి.
యేసుకు సిలువ వేయండి, యేసుకు సిలువ వేయండి.
బోధకుడా, వింటున్నావు కదా వీరి అల్లరి? వీరు చేస్తున్న అభియోగాలు అబద్ధమని, అక్కసుతో కూడుకున్న అల్లరని, నిజమెరుగని నిందలని చెప్పు. బోధకుడా, నీవు మాట్లాడనిదే మేము నీకు ఎటువంటి సహాయము చేయలేము. బోధకుడా, మాట్లాడు. నీవు మమ్మల్ని పరీక్షిస్తున్నావా లేక మేము మిమ్మల్ని పరీక్షిస్తున్నామా? బోధకుడా, ఆహా, ఎంత తరచి చూచినా ఈ దీనుని యందు నాకు ఎటువంటి దోషము కనిపించుటలేదే. అయినా మీ ఆత్మ సంతృప్తి కొరకు ఈ నిందితుడికి నేను నలువది కొరడా దెబ్బల శిక్షను అమలు పరుచుచున్నాను. తీసుకెళ్ళండి.